Telangana రాష్ట్రం మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని కొనాయపల్లి పోలింగ్ స్టేషన్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత పోలింగ్ జరుగుతున్న సమయంలో బీజేపీ, కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ రగిలింది. పోలింగ్ కేంద్రం సమీపంలో నిబంధనలు ఉల్లంఘిస్తూ ప్రచారం చేస్తున్నారంటూ రెండు వర్గాలు పరస్పరం ఒకరిపై ఒకరు దాడికి దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పోలీసులు తక్షణం అతి త్వరగా చేరుకుని రెండు వర్గాలను చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఉన్న మా ప్రతినిధి రాజుగౌడ్ నుంచి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. మనోహరాబాద్ మండలం కొనాయపల్లి పంచాయతీ పరిధిలోని పోలింగ్ స్టేషన్ బయట కొద్దిసేపటి క్రితం ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చెలరేగి హైటెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. సూచనల ప్రకారం బూత్కు వంద మీటర్ల దూరంలో కూడా ప్రచారం చెయ్యరాదనే ఎన్నికల నియమాలు స్పష్టం చేస్తున్నా ఇరు పార్టీలు బహిరంగంగా ప్రచారం చేస్తూ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. ఈ వాగ్వాదం కొద్దిసేపటికే నెట్టుముక్కాడుకు, తర్వాత చేతుల దాడులకు దారితీసింది. పోలింగ్ ప్రాంతంలో హంగామా మొదలవ్వడంతో వెంటనే స్థానిక మనోహరాబాద్ పోలీసులు అదనపు బలగాలు చేరుకుని దాడి చేస్తున్న రెండు వర్గాలను చెదరగొట్టి నియంత్రించారు. ఒక్కసారిగా ఇద్దరు పార్టీ వాళ్లు ఒకరిపై ఒకరు దూసుకుపోయారు. ఎవరో వాళ్లను ఆపేవరకు గుద్దులు పడ్డాయి. పోలీసులొచ్చాకే శాంతించింది. ప్రచారం చేసినట్టు బూత్ బయట గొడవ మొదలైంది. చిన్న మాట పెద్దదై అందరూ ఒకరిపై ఒకరు దాడికి పాల్పడ్డారు. మా కార్యకర్తలు ప్రశాంతంగా ఉన్నారు. కాంగ్రెస్ వారు ప్రణాళికబద్ధంగా వచ్చి గొడవ పెట్టారు. మాకు అన్యాయం జరుగుతోందని బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు. బీజేపీనే పోలింగ్ కేంద్రం దగ్గర ప్రచారం చేస్తూ రూల్స్ ఉల్లంఘించారు. మా వాళ్లు అడ్డుకోవడంతోనే ఇష్యూ క్రియేట్ చేశారు. ఇరు పార్టీల మధ్య జరిగిన చిన్నపాటి ఘర్షణను వెంటనే కంట్రోల్ చేశాం. తదుపరి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అదనపు సిబ్బందిని మోహరించాము. ఎన్నికలు శాంతియుతంగా సాగేందుకు చర్యలు తీసుకుంటున్నాం. పోలింగ్ స్టేషన్ బయట వర్గాల మధ్య పాత రాజకీయ విభేదాలున్నట్లు సమాచారం. గ్రామంలో అధిక ఉత్కంఠతో ఎన్నికలు జరుగుతున్నాయి. పీటీలో ఓటింగ్ శాతం ఎక్కువగా ఉండటంతో రెండు పార్టీలు తమ ప్రభావం చూపేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రచారం, ఒకరిమీద ఒకరు ఆరోపణలు చివరకు ఘర్షణకు దారితీసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పోలింగ్ కేంద్రం వద్ద పోలీసులు భారీగా మోహరించబడ్డారు. ఏవైనా ఉల్లంఘనలు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారుల హెచ్చరిక. ఇంతలో కొనాయపల్లి పీటీలో జరిగిన ఈ ఘర్షణపై జిల్లా ఎన్నికల అధికారులు ప్రత్యేక నివేదిక కోరినట్లు సమాచారం. ఇకపై ఇలాంటి సంఘటనలు జరగకుండా అన్ని పోలింగ్ కేంద్రాల్లో పోలీసులు విజిలెన్స్ పెంచారు. SPURTHI INDIA NEWS కోసం మా ఉమ్మడి మెదక్ జిల్లా ప్రత్యేక ప్రతినిధి ఎన్ రాజ్గౌడ్ రిపోర్ట్. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.